ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి కాలంలో చాలామంది స్త్రీలలో ముఖ్యంగా థైరాయిడ్ వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. థైరాయిడ్ వ్యాధి ఎంత ఎక్కువగా ఉందంటే ముఖ్యంగా ఈరోజు సమాజంలో చూస్తే ప్రతి పది మందిలో ఐదుగురు ఆరుగురు చెప్పే సమస్యగా మారిపోయింది. ఏ స్త్రీని అడిగినా కూడా థైరాయిడ్ ప్రాబ్లం అనేది చెప్తున్నారు. మరి ఈ థైరాయిడ్ వ్యాధిని రకరకాలైనటువంటి ఆసనాల ద్వారా, వ్యాయామాల ద్వారా తగ్గించుకునేటువంటి పరిష్కారాలు చెప్పినప్పటికీ ప్రాణాయామాలు, ముఖ్యంగా ఉజ్జాయి ప్రాణాయామ అనే ఒక పద్ధతి ద్వారా కూడా థైరాయిడ్ని మనం కంట్రోల్ చేయొచ్చు. మరి ఈ ప్రాణాయామం ఎలా చేయాలో జాగ్రత్తగా గమనించండి. ఈ థైరాయిడ్ అనేది ఒక గ్లాండ్ అండి. ఈ గ్రంథి మనకి ఒక కంఠ భాగంలో ఒక బటర్ఫ్లై షేప్లో ఉంటుంది. సో దాని వెనక పారాథైరాయిడ్ అనేటువంటి గ్లాండ్ ఉంటుందన్నమాట. ఇక్కడ ముందు భాగంలో థైరాయిడ్, వెనక పారాథైరాయిడ్. సో ఈ థైరాయిడ్ అనేది గ్లాండ్ నుండి టీ త్రీ టీ ఫోర్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. సో ఆ థైరాయిడ్ గ్రంథిని స్టిమ్యులేట్ చేయడం ద్వారా ఆ హార్మోన్స్ బ్యాలెన్స్డ్గా రిలీజ్ అయ్యేటట్టు మనం చేయొచ్చు. సో దానికి ఉపయోగపడేటువంటి పద్ధతి ఈ యొక్క ఉజ్జాయి ప్రాణాయామ. ఉజ్జాయనం అంటే అర్థం గురక పెట్టడం అని అర్థం. గురక పెట్టేటప్పుడు ఎలాంటి శబ్దం వస్తుందో అటువంటి శబ్దాన్ని గొంతు ద్వారా మనం క్రియేట్ చేస్తే ఈ పద్ధతిని ఉజ్జాయి ప్రాణాయామ అంటారు. ఒకసారి అది ఎలా చేయాలో జాగ్రత్తగా గమనించండి. నడుం స్ట్రైట్గా పెట్టి కూర్చొని మీ పూర్తి ఫోకస్ని మీ గొంతు మీద నిలపండి. బాగా గాలి తీసుకుంటారు. ఆ గాలిని కొద్ది సెకండ్స్ పాటు బంధించి ఇప్పుడు ఆ గాలి వదిలేటప్పుడు మీ గొంతు ద్వారా ఒక రకమైనటువంటి చిన్న గురక శబ్దం చేస్తూ నెమ్మదిగా శ్వాసను వదులుతారు. ఈ విధంగా మీ గొంతు నుండి ఒక రకమైనటువంటి ఇషింగ్ సౌండ్ చేస్తూ ఇక్కడ ఒక రకమైన వైబ్రేషన్ మీరు క్రియేట్ చేస్తుంటారు. ఈ వైబ్రేషన్ చేస్తూ నెమ్మదిగా మీరు ఆ శబ్దంతో పాటుగా శ్వాస వదలాలి. మీరు ఈ ప్రాణాయామ చేసేటప్పుడు ఒక్కసారి మీ గొంతు మీద చేయి వేసి చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు వైబ్రేషన్ తెలుస్తుందంటే మీరు కరెక్ట్గా ప్రాణాయామం చేశారని అర్థం. అదే మీరు లిప్స్ నుండి అని వదిలారంటే అది మీకు భ్రమరీ ప్రాణాయామంలో మనం లిప్స్తో సౌండ్ చేస్తాం, అది హమ్మింగ్ సౌండ్ అంటారు. బట్ ఉజ్జాయి ప్రాణాయామంలో మాత్రం గొంతు నుండి శబ్దం చేయాలి. ఇది స్నోరింగ్ సౌండ్. గొంతు నుండి అలా శబ్దం రావాలి. సో ఆ విధంగా కనీసం ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు మీరు చేస్తే మీ థైరాయిడ్ గ్లాండ్ అంతా కూడా స్టిమ్యులేట్ అవుతుంది. బట్ ఈ ప్రాణాయామ చేసే కొత్తలో గొంతులో ఆ ఒత్తిడి క్రియేట్ అవుతుంది కాబట్టి మీకు దగ్గు వస్తుంది. పర్వాలేదు, ఒక రెండు రోజులు మీకు కొత్తగా ఉంటుంది, నెమ్మది నెమ్మదిగా అలవాటు అవుతుంది. తర్వాత ఎటువంటి దగ్గు రాదు. జాగ్రత్తగా మీరు ఈ ప్రాణాయామం చేయగలుగుతారు. సో ఈ విధంగా మీరు రోజు కూడా సాధన చేయండి. ముఖ్యంగా స్త్రీలకి ఈ ప్రాణాయామం చక్కగా ఉపయోగపడుతుంది. థైరాయిడ్కే కాదండి, ఇంకా ఫర్దర్గా కూడా ఎవరైతే లో పీచ్ అంటే తక్కువ గొంతు శబ్దం, చాలామంది పెద్దగా మాట రాదు వాళ్ళకి, లో పీచ్ ఉంటుంది అంట, అంటే గొంతు శబ్దం చాలా తక్కువ వాయిస్ ఉంటుంది. లో వాయిస్ ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రాణాయామం చేస్తే వాళ్ళ యొక్క వాయిస్ బేస్ కూడా పెరుగుతుంది. అలానే మాట ఉచ్చారణ దోషాలు, కొంతమందికి మాట తడబాటు, నత్తిగా మాట్లాడడం అండ్ ఉచ్చారణ సరిగ్గా లేకపోవడం, అలాంటి వాళ్ళు కూడా ఈ ఉజ్జాయి ప్రాణాయామం చేయడం వల్ల మీ మాట యొక్క స్పష్టత పెరుగుతుంది, ఉచ్చారణ దోషాలు పెరుగుతాయి, నత్తి తగ్గుతుంది. ఇలా గొంతు సమస్యలన్నిటికి కూడా ఇది ఉపయోగపడుతుందండి. ఈ ఉజ్జాయి ప్రాణాయామ చక్కని ప్రాణాయామ. ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది. ఎవరైతే పడుకునేటప్పుడు గురక చేస్తున్నారో, చాలామంది కంప్లైంట్ ఇస్తూ ఉంటారు, మా వారు పడుకుంటే గురక పెడతా ఉన్నారండి, మా ఆవిడ గురక పెడుతుంది, లేదా మా పిల్లలు గురక పెడుతున్నారు. ఈ గురక సమస్య కూడా ఈ ప్రాణాయామ హెల్ప్ అవుతుంది. మీరు రోజు ఉజ్జాయి ప్రాణాయామం చేయండి, తప్పకుండా మీ యొక్క కంఠం యొక్క ఈ యొక్క వాయు గొట్టాలన్నీ కూడా బాగా యాక్టివ్గా పనిచేసి మీ గురక అనేటువంటి సమస్య కూడా తగ్గుతుంది. అర్థమైంది కదండి? ఇన్ని చక్కని ఆరోగ్య ప్రయోజనాలు మనకు అందిస్తుంది ఈ యొక్క ఉజ్జాయి ప్రాణాయామ. ఈ ప్రాణాయామ చేసి థైరాయిడ్ వ్యాధిని, మీ గొంతు సంబంధిత వ్యాధుల్ని, అలానే గురక సమస్యని కూడా తగ్గించుకుంటారని ఆశిస్తూ ధన్యవాదములు. జై గురుదేవ్.